ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి బృందం నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కరివెన గ్రామంలో పర్యటిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో మొక్కజొన్న పంట చాలా విస్తారంగా సాగు చేస్తారు రైతాంగం. అయితే రైతులు పెట్టే పెట్టుబడికి, రైతులకు తిరిగి వచ్చే రాబడికి ఏమాత్రం సంబంధం లేని పరిస్థితుల్లో ఈరోజు రైతాంగం చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా ఎకరాకు 30 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అయితే ఈసారి వర్షాల ప్రభావం, వర్షాలు లేక కొన్నాళ్ళు, వచ్చి కొన్నాళ్ళు, మొత్తం పైన వాతావరణ ప్రభావం వల్ల 30 క్వింటాల దిగుబడి కాస్త 15 క్వింటాలు, 20 క్వింటాలకి ఆగిపోయింది. దిగుబడి తగ్గిపోయింది, కానీ పెట్టుబడి మాత్రం పెరిగింది. పెరిగిన పెట్టుబడికి అనుగుణంగా ఈ మొక్కజొన్న అయితే కొనుగోలు విషయానికి వచ్చేటప్పటికీ ప్రభుత్వం ప్రకటించిన 2400 ఎక్కడ అమలు కావట్లేదు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు లేవు. ప్రైవేట్ వ్యాపారులు 1750, 1800 ఆ రకంగా వాళ్ళ లాభాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు తక్కువ రేటుతో అడుగుతున్నారు. రైతులు నష్టపోతున్నారు. మరి ఈ వారం రోజుల్లో వర్షాల వల్ల ఎక్కడికక్కడ మొక్కజొన్న కోసిన ఈ మొక్కజొన్న నానిపోతూ ఉంది, బూజు పడుతూ ఉంది. చాలా పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. అందుకే మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, తక్షణమే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించండి. మీరైతే ప్రభుత్వం ప్రకటించిందో 2400 క్వింటాల్ అని చెప్పేసి, మీరు ప్రకటించిన మద్దతు ధరకు రైతుల నుంచి కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి. అలా కాకపోతే ప్రైవేట్ వ్యాపారుల యొక్క దోపిడీకి రైతులు బలి కావాల్సి వస్తుంది. ఆ రకం పెట్టిన పెట్టుబడి పోయి నష్టాల పాలయ్యి అప్పుల పాలుగా మిగిలిపోయే పరిస్థితి రైతాంగానికి వస్తుంది. దాన్ని నివారించమని చెప్పేసి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి కోరుతూ ఉన్నాం.
ఏర్పాటు చేయాలి కొనుగోలు.